శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పవిత్ర గోదావరిలో పుణ్య స్నానాలు ఆచరించిన భక్తులు. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట గోదావరి తీరంలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు భారీగా తరలివచ్చిన భక్తులు పుణ్య స్నానాలు ఆచరించిన అనంతరం సాంబ శివాలయంలో మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శివరాత్రి పర్వదినాన గోదావరిలో స్నానం ఆచరించి శివరాత్రి ఉపవాసాలు ఆచరించడం నియమమని అన్నారు. గోదావరి వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ట్రాఫిక్ సమస్యలు మరే ఇతర సమస్యలు తలెత్తకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
నాది కూడా వాడని.
భక్తులు క్యూ పాటించాలి.
ఓం నమః శివాయ. భక్తులు క్యూ పాటించాలి. కొబ్బరికాయలు భక్తులు బయట ఆంజనేయ స్వామి దగ్గర కొట్టాలి, లోపల కొబ్బరికాయలు కొట్టకూడదు.
Okay Seenu.
అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఈ యొక్క గోదావరి నదీ తీరాన స్నానానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మున్సిపాలిటీ వారితో కోఆపరేషన్, కోఆర్డినేషన్ మెయింటైన్ చేస్తూ మన యొక్క పోలీసుల ఆధ్వర్యంలో పకడ్బందీగా బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ యొక్క పార్కింగ్ అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా 4 వీలర్స్కు మరియు 3 వీలర్స్కు, 2 వీలర్స్కు సపరేట్గా ఈ పార్కింగ్ ప్లేస్ అనేది అలాట్ చేస్తూ వాటన్నిటిని కూడా మెయింటైన్ చేసి ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ సమస్య తలెత్తకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ స్నానానికి వెళ్ళే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అదేవిధంగా మన మఫ్టీలో కూడా ఏదన్నా దొంగతనాలు కానీ వేరే జరగకుండా మన మఫ్టీ పార్టీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇదంతా కూడా భక్తులు కూడా పోలీస్ వారికి సహకరించి అంతా కూడా దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.